మీ దగ్గర ఉంచుకుంటే మీ స్కూల్కి వచ్చి ఒకసారి నేను ఆ బుక్లో ఉన్న శ్లోకం మీకు నేర్పించేది. When I am free and you are free. కూర్చోండి. Get sit. Get sit.
ఇది రామాయణ యుద్ధం ముందు రాముడు
రాముడు, అగస్త్యుడు రాముడు.
అగస్త్యుడు రాముడికి బోధించింది. ఇది యుద్ధంలో జయం కలగాలి. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే రావణం చాగతో దుష్ట యుద్ధాయ సముపస్థితం దైవ తత్వ సమాగతం.
అందరికీ తల
ముందు ఆయన ఇవ్వండి, ముందు ఆయన ఇవ్వండి, ఆయన ఇవ్వనివ్వండి. ఆ తర్వాత మీరిద్దరు ఇప్పుడు ఇచ్చుకోండి.
అందరికి ఇచ్చాను తలా.
ఇటు కొన్ని ఇవ్వండి స్వామి.
నాన్న, if you are interested you can take. It's your wish.
తీసుకున్న తర్వాత చదువుకోవాలి డైలీ.
ఏ పక్క పుస్తకం ఏది? నీ పుస్తకం చూడు.
15-20 నిమిషాలు పడుతుంది, అంతకంటే ఎక్కువ పట్టదు.
చాలా ఉన్నాయి,
చాలా ఉన్నాయి. అందరినీ పెట్టిపోతే ఇంకా మిగులుతాయి.
వాళ్ళు ఉన్నారు ఇంకా బయట, రమ్మనండి. ఫ్యాన్స్ వేయండి స్వామి, ఫ్యాన్స్ స్విచ్ లేదు అక్కడక్కడ సందులో అటు సైడ్ రైట్.
అందరికీ వచ్చాయా బుక్స్?
అందరూ ఒకసారి చెప్పండి. ఆదిత్యాయ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్వేతపద్మ ధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఇప్పుడు సప్తాశ్వ రథం ఆరూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మ ధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఇవాళ చెప్పుకోవాల్సినటువంటి మంత్రము. ఇవాళ సూర్యుడిని చూస్తూ ఏమిటయ్యా ఈ సూర్యుడు ఎవరు అంటే శ్వేతపద్మ ధరం దేవం. ఫస్ట్ కలర్ అంటే ఏమిటి? వైటే కదంతా, అవునా? ధరం దేవం, శ్వేత పద్మ ధరం దేవం అని అందుకని అంటారు ఆయన్ని. అర్థమైందా? సప్తాశ్వ, మొత్తం కలర్స్ అన్ని 7. సప్తాశ్వ 7 కలర్స్ తోటి ట్రాన్స్మిట్ చేస్తాడు భూమి మీద కన్నిటిని కూడా. అర్థమైందా నాన్న? సప్తాశ్వ రథం ఆరూఢం. ఆ సప్తాశ్వాలతోటి కూడినటువంటి ఈ కలర్స్ని నడిపేటటువంటి డ్రైవర్ పేరేమిటి? సూర్యుడి డ్రైవర్ పేరు అనూరువుడు. ఎవరు? అనూరువుడు. అంటే అతనికి మోకాళ్ళ దాకా, ఈ తొడల దాకా ఉండవు కాళ్ళు. దాని అర్థం ఏమిటో తెలుసా? మనకి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వస్తాయి కదా, అవి స్టేబుల్గా ఉండవు, కంప్లీట్ దగ్గరుండి స్టాండర్డ్గా ఉండవు, మూవ్మెంట్ ఉంటాయి. అవి డ్రైవ్ చేస్తాయి అన్నమాట మొత్తం దాన్ని. ఈ 7 కలర్స్ లోపల నుంచి మొత్తం అంతా ఈ చార్జెడ్ పార్టికల్స్ని, ఈ లైట్ని అన్నిటినీ అవి క్యారీ చేస్తాయి. ఎమిషన్ అక్కడి నుంచి అవుతుంది. అందుకని అనూరువుడు అంటారు. సప్తాశ్వ రథమారూఢం ప్రచండం. ఎలా ఉంటుంది? ఆల్వేస్ హైడ్రోజన్ హీలియం తోటి ఉండి బ్లాస్ట్లు అవుతూ ఉంటాయి తెలుసా మీకు? సూర్యుడి మీద కంటిన్యూస్ బ్లాస్ట్స్ అవుతాయి. అందుకనే ప్రచండం, ఎప్పుడు ప్రచండమైనటువంటి చప్పుళ్లతో బ్లాస్ట్లతో ఉంటుంది. కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం, మెయిన్ కలర్ వైట్. అలాంటి తం సూర్యం ప్రణమామ్యహం, సూర్యనారాయణమూర్తిని మేము నమస్కారం చేస్తున్నాము. ఓకే, అర్థమైందా? ఈ శ్లోకం చెప్పుకోవాలి. ఇంతకు ముందు చెప్పింది ఏంటి? ఇప్పుడు నేనేమి స్పిరిచువల్ శ్లోకం కాదు మీకు చెప్పింది. మనకి వారాలన్నీ 7 కదా. ఇందాక నేనేం చెప్పా? ఆదిత్యాయచ సండే, రెండోది ఏంటి? సోమాయ మండే, మూండే మండే, మంగళాయ it is nothing but Tuesday, కుజుడికి సంబంధించినటువంటిది.
బుధాయ చ మెర్క్యూరీ. అర్థమైంది నాన్న? గురు జూపిటర్, శుక్ర వీనస్, శనిభ్యశ్చ సాటర్న్. అంటే పైన ఉండే గ్రహాలని ఒక్కొక్క పేరు మనం విడివిడిగా గుర్తుంచుకోరా అంటే గుర్తుంచుకోం కాబట్టి కాంపాక్ట్గా నేమ్స్ అన్ని తీసుకొచ్చి మీ అందరి వల్ల నేను ఇక్కడ బతికున్నాను అని వాళ్ళకి నమస్కారం చేస్తున్నాం. అన్ని గ్రావిటేషనల్ పుల్స్ ఉంటేనే మనం హ్యాపీగా ఉన్నాం, అవునా? ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ. మరి తర్వాత రెండు చెప్పారు కదండి, రాహవే కేతవే. ఈ రాహువు కేతువు అనేవి ఛాయాగ్రహాలు. They are nothing but nodes. Node ఒక గ్రహణం వస్తుంది. గ్రహణం వచ్చినప్పుడు మిగతా అప్పుడంతా 5 degrees 2 degrees టిల్ట్లో ఉండేటటువంటివి ఒకటే లైన్లోకి వచ్చేస్తాయి. అర్థమైందమ్మా? ఒకటే లైన్లోకి వస్తాయి. అప్పుడు ఒక షాడో, చీకటి ఉంటుంది. ఆ నోడ్ ఏదైతే ఉందో చీకటి వచ్చేది, అది రెండు రకాలుగా ఉంటుంది. ఆ రెండు రకాలైనటువంటి నోడ్స్ని రాహువు కేతువు అన్నారు. అర్థమైంది? అవి గ్రహాలు కాదు. They are not objects, but they have entity. ఆబ్జెక్ట్గా లేకపోయినా ఇంపాక్ట్ ఉంది కాబట్టి అవి ఛాయాగ్రహాలు అంటారు. రాహవే కేతవే నమః. మీ వల్ల మేము ఇంత హ్యాపీగా ఉన్నాం, మీ వల్ల మాకు డే వస్తోంది, ఈవినింగ్ వస్తోంది, సీజన్స్ వస్తున్నాయి, హ్యాపీగా భోజనం చేస్తున్నాం, వస్తువులన్నీ ఎగిరిపోకుండా గ్రావిటేషనల్ పుల్ ఇంపాక్ట్స్ అన్ని మెయింటైన్ చేస్తున్నాయి. ఇన్ని చెప్పుకోవడానికి సింపుల్గా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సప్తాశ్వ రథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం సంసూర్యం ప్రణమామి. ఇవి చెప్పుకోవాలి. ఇప్పుడు మీకు ఇచ్చిన బుక్లో ఒక్క పేజ్ తీస్తే ఒక్క శ్లోకం చదువుకొని మనం వెళ్ళిపోదాం. తతో పెద్దగా చెప్పండి. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో రావణంచ అగ్రతో దృష్ట్యా యుద్ధాయ సం ఉపస్థితః.
అయిపోయిందా నాన్న? దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుం అభ్యాగతోరణం ఉపగమ్యాం ప్రవీద్రామ అగస్త్యో భగవాన్ ఋషి. అప్పుడు అగస్త్యుడు అనే ఋషి అక్కడికి వచ్చాడు. రామ, అర్థమైందా నాన్న? రామ రావణ యుద్ధాన్ని చూడడానికి దేవతలతో కూడా కలిసి ఒక మహాముని వచ్చాడు. ఆయన పేరు అగస్త్య మహాముని. రావణుడితో యుద్ధం చేయడం వల్ల బాగా అలసిపోయి ఉన్నాడు. మంచి తగ్గాపర్ ఫైట్ చేసినప్పుడు మంచి ఫైటర్స్ అలసిపోతారు. కాసేపు మీరిద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, గుద్దుకుంటారు, కుమ్ములాడుకుంటారు, అటు ఇటు తోసుకుంటారు. కాసేపు అయ్యాక అలసట వస్తుంది కదా. సో మంచి స్ట్రాంగ్ పోటీ ఉన్నప్పుడు అవతల మనిషి కాస్త అలసట వస్తుంది. అలా రామచంద్రమూర్తి కూడా ఒక్కసారి కాస్త అలసిపోయి ఈ రావణుణ్ణి చంపడం ఎట్లా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. అప్పుడు యుద్ధం చేయడం కోసం చాలా సిద్ధంగా ఉన్నాడు. ఈ ఎలా అయినా సరే నేను చేయాలని. అలా ఉన్నటువంటి సమయంలో అగస్త్య మహర్షి, అగస్త్య మహర్షి అంటే కుండలో పుట్టిన ఆయన. పిండ సంభవుడు, టెస్ట్ ట్యూబ్ బేబీస్ వస్తున్నాయి కదా ఇప్పుడు, అట్లా కుండలో పుట్టాడు ఆయన అగస్త్యుడు అంటారు. ఆ రోజుల్లోనే ఈ టెక్నాలజీ ఉంది, పాటలో ఇచ్చే పిల్లల్ని. అయితే కాన్సెప్చువల్ గా ఉంది, మన మీద దాడి జరిగి ఎలా అనేది మూలం పోయింది. ఇప్పుడు మనం అగైన్ సైంటిఫిక్ గా కూడా దీన్ని చూడగలుగుతున్నాం. ఏంటి, కుండలో బేబీ అగస్త్యుడు ఆయన వచ్చాడు. ఆయన వచ్చి నువ్వు గెలవాలి అంటే, ఏ పనిలో అయినా గెలవాలంటే ఎవరికి దండం పెట్టుకోవాలి తెలుసా? సూర్యనారాయణమూర్తికి దండం పెట్టుకుంటే, మీరు క్రికెటర్స్ని ఎప్పుడైనా చూసారా? ఇంటర్నేషనల్ క్రికెటర్స్ వాళ్ళు ఫస్ట్ గ్రౌండ్లోకి వెళ్ళంగానే ఏం చేస్తారు? చాలా మంది ఇలా ఒకసారి పైకి చూసి కింద దండం పెట్టుకుంటారు. గమనించారా? ఎందుకు అంటే వాళ్ళకి కన్సిస్టెంట్గా లక్, సక్సెస్ ఈ రెండు పనులు చేయడం వల్ల కనిపించినాయి. టెండూల్కర్ కానివ్వండి, కోహ్లీ కానివ్వండి, అందరూ కూడా పెట్టుకుంటారు, పెట్టుకుంటారా పెట్టుకోరా? కాబట్టి ఎవరిని తలుచుకుంటే మనకు అన్ని విధాలా విజయం వస్తుందో ఆ విజయాన్ని ఎలా పొందాలి అనేటటువంటి విషయాన్ని మొత్తాన్ని మనకి ఈ శ్లోకముల ద్వారా తెలియపరుస్తూ, ఈ శ్లోకాలన్నీ చదివిన వాడికి లైఫ్లో ఫెయిల్యూర్ ఉండదు, వాడు ఓడిపోడు.
వాడు ఏ పని చేసినా సక్సెస్ఫుల్గా అన్నిట్లో సక్సెస్ అవుతాడు. అయితే మీనింగ్ తెలుసుకొని ముందు శ్లోకం నేర్చుకోండి, తర్వాత అర్థం తెలుసుకోండి. అప్పుడు నేనే శ్లోకము అర్థం రెండూ చెప్తాను మీకు. ఎప్పుడైనా మా చంద్రశేఖర్ రెడ్డి గారు అలాగే మా యోగీశ్వర్ గారిని పర్మిషన్ తీసుకొని నేను వచ్చి మన స్కూల్లో కాసేపు కూర్చొని శ్లోకం ఏంటి, దీని అర్థం ఏంటి, ఎలా చదువుకోవాలి, ఇవన్నీ కూడా నేర్పిస్తా అని చెప్తూ have a very nice and fantastic day. Give a big round of applause. ఓకేనా? Already late.